హాయ్ అండి. థాయిలాండ్ వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మసాజ్ చేయించుకుంటారు. కానీ ట్రెడిషనల్గా మసాజ్ ఎలా చేయించుకోవాలి, అది ఎంత హెల్త్ఫుల్, అంతటి ఆరోగ్యం అంటే అంతటి ఆరోగ్యం. అలాంటి మసాజులు ఎలా చేయించుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏంటి అనే విషయాలు వివరంగా A to Z చెప్పానండి. ఏమండి, మీరు ఎప్పుడైనా సరే థాయిలాండ్ వెళ్ళి అలా వెళ్తూ వెళ్తూ మసాజ్కి వెళ్ళారనుకోండి, అది మీరు థాయ్ ట్రెడిషనల్ మసాజ్ కాదు, అది వేరే గోలా. కానీ నిజంగా మీరు థాయిలాండ్ వెళ్ళినప్పుడు ఒక్కరోజు కేటాయించండి, థాయ్ మసాజ్ చేయించుకుంటే ఆ ఫీల్ ఎలా ఉంటుంది. దాదాపు 2 గంటలు, అది కూడా లో బడ్జెట్లో పర్ఫెక్ట్గా దాన్ని ఎలా వెళ్ళాలి, ఎలా బుక్ చేసుకోవాలి, ఎలా నిర్ణయించుకోవాలి A to Z మీకోసం వివరంగా ఫుల్ వీడియో చేశాను. చక్కగా ఫుల్ వీడియో పక్కనే ఉంది, చక్కగా మీరు చూసి ఎంజాయ్ చేయండి. ఓకేనా?